హలో నమస్తే. Land Titling Act Andhra Pradesh రాష్ట్ర ప్రజలకే మాటకొస్తే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఈ పదం బాగా తెలుసు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఈ పదం చాలా పాపులర్ అయింది. ఈ పదాన్ని అప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ మహాకూటమికి సంబంధించిన నాయకులంతా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. Land Titling Act పేరుతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భూములన్నింటినీ దోచుకెళ్ళిపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి భూమిలో జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఉన్న హద్దురాళ్ళు పాతారు కాబట్టి ఇక ఆ భూములన్నీ జగన్మోహన్ రెడ్డివే. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సంపదనంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేదవాళ్ళకి జగన్మోహన్ రెడ్డి దోచిపెడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కష్టాలతో కష్టంతో కట్టిన పన్నుల నుంచి ఆ డబ్బులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బులు, ఇవన్నీ పేదవాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళని సోమరిపోతులుగా మారుస్తున్నాడు. సో వాళ్ళని సోమరిపోతులుగా మార్చడం కోసం మళ్ళీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం కోసం ఇంకా అప్పులు తీసుకురావడానికి ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేశాడు. ఇంకా అప్పులు తీసుకురావడానికి ఏం లేదు కాబట్టి ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపిస్తే మీ భూములన్నీ ఆల్రెడీ ఇప్పుడు ఆయన పేరు మీదకి వచ్చేసి ఆయన బొమ్మలు బాతారు కాబట్టి ఈ భూముల్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చి పేదవాళ్ళ అకౌంట్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేస్తాడు. తస్మాత్ జాగ్రత్త, భూములు ఉన్న వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయద్దు. ఇది చాలా పెద్ద ఎత్తున జరిగిన క్యాంపెయిన్. ఈ క్యాంపెయిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాలని మార్చేసిందా అంటే డెఫినెట్గా కాదు అని చెప్పలేం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలకు ఈ క్యాంపెయిన్కు ఖచ్చితంగా లింక్ ఉంది. ఈ క్యాంపెయిన్ ఎన్నికల ఫలితాలని మార్చేసింది కూడా. సో ఆ క్యాంపెయిన్ అంతా శుద్ధ అబద్ధమని నిన్న పార్లమెంట్ వేదికగా కేంద్ర ఆర్థిక సర్వే తేల్చేసింది. కేంద్ర ఆర్థిక సర్వే చెప్పిన మాట ప్రకారం బడ్జెట్ కంటే ముందు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వేని ప్రవేశపెడుతుంది. ఈ ఆర్థిక సర్వేలో భాగంగా ఆయా రాష్ట్రాలు సాధించిన అభివృద్ధి, ఆయా రాష్ట్రాల్లో చేపట్టిన విధానాలు, ఆయా రాష్ట్రాల్లో కొత్తగా తాము ఇంప్లిమెంట్ చేసిన విధానాలేంటి, ఏ ఏ రంగంలో ఏ ఏ ప్రాంతం ఏ ఏ రాష్ట్రం ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది అనే అంశానికి సంబంధించిన వివరాలన్నింటినీ ఆర్థిక సర్వేలో పొందుపరుస్తూ ఉంటారు. సో ఆర్థిక సర్వేని బేస్ చేసుకునే బడ్జెట్ అంచనాలు ఉంటాయి. బడ్జెట్లో ఏ ఏ ఏ పథకానికి, ఏ ప్రాంతానికి, ఏ పర్టికులర్ సెక్టార్కి ఎన్ని నిధులు ఇవ్వాలి అనేది ఆర్థిక సర్వేని బేస్ చేసుకుని ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటాయి. సో దీనిలో భాగంగా విదేశీ పెట్టుబడులు రావాలన్నా ఆంధ్ర భారతదేశంలో భూములకు సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి కాబట్టి చాలా కంపెనీలు భారతదేశానికి రావడానికి మొగ్గు చూపు, ఇక్కడ భూములకు సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి కాబట్టి అని ఒక చర్చ ప్రపంచవ్యాప్తంగా ఉన్న నేపథ్యంలో భూముల్ని డిజిటలైజ్ చేయండి అంటూ కేంద్ర ప్రభుత్వం గడిచిన కొన్ని కొన్నేళ్లుగా చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుని ఆస్ట్రేలియా, అమెరికా లాంటి డెవలప్డ్ కంట్రీస్ చేస్తున్న ల్యాండ్ టైటిలింగ్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయాలని భావించి రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ సర్వేకి శ్రీకారం చుట్టింది. సో ఈ ల్యాండ్ సర్వే చేయడా చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వేయర్లు లేరు. పదిహేను వేల మంది ట్రైన్డ్ సర్వేయర్లను పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వే చేశారు. సో అది ల్యాండ్ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ అవి నేను దానిలోకి పోను, కేంద్రం ఏం చెప్పిందో చెప్తా. సో ఈ సర్వే చేయటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాధించిన ఘనతగా పార్లమెంటుకు నిన్న కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఏం చెప్పింది? రెండు వేల ఇరవై ఒకటిలో రీసర్వే ప్రాజెక్ట్ని ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ రీసర్వే ప్రాజెక్టులో మొత్తం operate continuous operating reference stations, అలాగే జీపీఎస్ సాయంతో ట్యాంపరింగ్కి అవకాశం లేని డిజిటల్ ల్యాండ్ టైటిల్స్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసింది. ఆరు వేల తొమ్మిది వందల ఒక్క గ్రామాల్లో ఈ మొత్తం రీసర్వేని పూర్తి చేశారు. పూర్తి చేయడం మాత్రమే కాదు, ఎనభై ఒక్క లక్షల భూకమతాలని రీసర్వే చేశారు. ఆరు వేల తొమ్మిది వందల ఒక్క గ్రామాల్లో ఎనభై ఒక్క లక్షల భూకమతాలని రీసర్వే చేశారు అంటూ అది ఒక ఘనతగా పార్లమెంటుకు కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది. అంతేకాదు, ఈ సర్వే కారణంగా ఎనభై ఆరు వేలకు పైగా సరిహద్దు వివా వివాదాలని పరిష్కరించేశారు అని చెప్పింది. సో ఆంధ్రప్రదేశ్ పాలిట, ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట ఒక విలన్గా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు చెప్పిన land survey, land titling act Andhra Pradesh రాష్ట్రంలో ఆరు వేల తొమ్మిది వందల ఒక్క గ్రామాల్లో సర్వేని పూర్తి చేసింది. ఎనభై ఆరు వేలకు పైగా భూ వివాదాలను పరిష్కరించింది. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో ఒక టైటిల్ని ల్యాండ్ ఓనర్కి ఇవ్వడం ద్వారా ట్యాంపరింగ్కి అవకాశం లేకుండా చేస్తుంది, వాళ్ళ భూములు కబ్జా అయ్యే అవకాశం లేకుండా చేసింది. ఇది ఇంటర్నేషనల్ ల్యాండ్ యాక్ట్స్ ఏ రకంగా ఉన్నాయో ఆ తరహాలో ఉంది అంటూ కేంద్ర ప్రభుత్వం చెప్పింది, కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది. కేంద్ర ఆర్థిక సర్వే చెప్పిన మాట ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ పత్రికలోనూ, ప్రధానమైన పత్రికల్లో కనపడలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫైర్గా వాళ్ళు మాత్రమే రాసుకున్నారు. కేంద్ర ఆర్థిక సర్వే చెప్పిన మాటల్ని రాజకీయ పార్టీలు చెప్పిన మాటగా చూడలేము. అనేక మంది ఎక్స్పర్ట్స్తో కూడిన టీం ఈ సర్వే చేస్తారు. ఆయా రాష్ట్రాలకు సంబంధించిన గణాంకాలన్నీ తీసుకుని సర్వే చేస్తారు. ఆ సర్వేని పార్లమెంట్లో పెట్టి దాని ద్వారా ఫర్దర్గా బడ్జెట్కి సంబంధించిన అంచనాలు ఏంటో చూస్తారు. సో ఈ సర్వే ఆంధ్రప్రదేశ్లో Land Titling Act వల్ల నష్టం జరగలేదు అని చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో Land Titling Act ఒక అద్భుతం అని చెప్పింది. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అద్భుతమని కేంద్ర ప్రభుత్వం కితాబిచ్చినట్లుగా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో పెట్టు పెట్టుబడులతో పాటు సర్వీస్ సెక్టార్లో కూడా ఆంధ్రప్రదేశ్ గణనీయంగా పురోగతి సాధించింది అనే విషయాన్ని కూడా కేంద్ర ఆర్థిక సర్వే చెప్పింది. రెండు వేల ఇరవై మూడు వరకు పరిస్థితి ఏంటనేది అంచనా వేసి చెప్పిన మాటలు ఇవి. సో కేంద్ర ప్రభుత్వం జగన్ సర్కారు చేసిన ల్యాండ్ సర్వేని యాక్సెప్ట్ చేసినట్టుగా, కేంద్ర ప్రభుత్వం సూచనలతో చేసినట్టుగా, దాంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవన్నట్లుగా పార్లమెంటుకు చెప్పినట్లయింది. కాబట్టి ఇప్పటికైనా Land Titling Act పైన దుష్ప్రచారం చేసిన వాళ్ళు కాస్త కళ్ళు తెరిచి మీరు చేసిన దుష్ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన, ఓ పార్టీ పైన ఆలోచన చేయండి. పార్టీలపైన కోపంతో, వ్యక్తులపైన కోపంతో రాష్ట్రాలకు ద్రోహం చేసే పరిస్థితి, రాష్ట్రాల ఇమేజ్ పైన దుమ్మెత్తిపోసే పరిస్థితి మంచిది కాదు. ఆ తరహా మైండ్ సెట్ నుంచి బయటకు వస్తే మీకు రాష్ట్రానికి మంచి జరుగుతుంది.